Welcome to our channel Mechanic to Farmer. Friends, ఇలా మనము బీరకాయ సీడ్స్ పెట్టడం జరుగుతుంది. బీరకాయ ప్లస్ కాకరకాయ, మళ్ళీ ఇంకొకటి దోసకాయ, ఈ మూడు సీడ్స్ అనేది ఇక్కడ పేపర్ వేసిన దాంట్లో పెట్టడం జరుగుతుంది. పేపర్ వేసిన దాని నుంచి ఇంకొక ఎనిమిది లైన్లు ఉన్నాయి ఇటు. ఇక్కడ ఇంకా పేపర్ వేయలేదు, ఇక్కడ కూడా వేస్తాం వర్క్. ఇది ఇక్కడ గింజలు పెట్టుకుంటే ఇక్కడ వర్క్ చేసుకుంటాము. ఎంత వర్క్ వస్తాయిందో, ఏమేమి సీడ్స్ వేసినో చూపిస్తాను చూడండి. సీడ్స్ మనది మొత్తం ఈస్ట్ వెస్ట్ వాళ్ళయే, బీరకాయ అయినా కాకరకాయ అయినా. ఇది ఒక్కటి కాకరకాయ, ఇది వేరే వాళ్ళది తెచ్చిన ప్రణీత్ అనేసి. ఇది ఎట్లుంటుందో చూద్దాం అనేసి ఒక సపరేట్ సైడ్ పెట్టాలి. దోసకాయ ఏమో వ్యాగ్రో సీడ్స్, ఇవి డాలీ తెచ్చిన నాటు దోసకాయ అనమాట. తీరా మూడు మూడు ప్యాకెట్లు తెచ్చిన, అన్నీ సరిపోకపోతే మళ్ళీ తీసుకురావచ్చు అన్నట్టుగా. ఇదేమో ప్రగతి కాకరేమో ప్రగతి తీసుకున్నా, Pragathi zero six five F one, ఇది బాగుంటుంది. ఇది నావి, నేను రీసెంట్గా పెట్టింది నావినే, ఇది నావి ఎఫ్ వన్ బీరా ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళది. ఈ దోసకాయ ఇంతకుముందు కూడా పెట్టిన బాగా వచ్చింది, అందుకని ఇది తీసుకున్నా. ఇప్పుడు ఇదైతే ఇది ఒక కొత్త సీడ్, ఇది ఒకటే అనమాట. ఇది ఒకటి మనము సైడ్ పెడితే ఒక రెండు లైన్లు వస్తుంది మనకు ప్యాకెట్. చూడాలి, ఇది ఫిఫ్టీ గ్రామ్స్ ప్యాకెట్, ఇది మనకి థౌజండ్ రూపీస్ పడ్డది ఇది ఈ ప్యాకెట్. ఇదేమో నై ఎయిట్ ఎయిటీ పడ్డది, ఇదేమో నైన్ ట్వంటీ పడ్డది, ఇది కాకరేమో నైన్ ట్వంటీ పడ్డది. ఎన్ని సీడ్స్ ఉంటాయో ఇలా ఇక్కడ మెన్షన్ చేయలేదు, twenty one. Okay friends, seeds అయితే పెట్టడం జరుగుతుంది, సీడ్స్ పెట్టేస్తాను. ఓకే.
ఫ్రెండ్స్, మనము ఒకటి ఫీట్కి ఒకటి లేదా ఫీట్ రెండు ఫీట్లకు ఒకటి గింజ పెట్టడం జరిగిందనమాట. మనకి కాకరైనా బీర అయినా ఎండాకాలం కాబట్టి జర దగ్గర దగ్గర ఉంటే తీగ అనేది తక్కువ పారుతుంది కాబట్టి క్రాప్ అనేది ఎక్కువ వస్తుంది. మనకి చలికాలము వర్షాకాలం అయితేమో దగ్గర దూరం దూరం బాగా పెట్టుకోవాలి గింజ. ఇప్పుడు ఎండాకాలం కాబట్టి మనకి దగ్గర దగ్గర పెట్టుకోవాలి. మనం ఆల్రెడీ ఇక్కడ జొన్నలకి నీళ్ళు పెట్టినాము. ఇక్కడ జొన్నలు నీళ్ళు పోతే మనకు డ్రిప్ అనేది ఇక్కడ మనకు బీర కాకర మునగ చెట్లకంతా నీళ్ళు సప్లై అవుతుంది. డ్రిప్ కూడా జొన్నలకైతే ఆల్మోస్ట్ వాటర్ అయితే అయిపోయింది ఉండొచ్చు, సగం అయితే అయిపోయినాయి. ఇవాళ సా మధ్యాహ్నం కల్లా మొత్తం క్లియర్ నిండుగా అయిపోతుంది, అక్కడ చెట్ల వరకు వెళ్ళిపోతుంది, ఇక ఫుల్ అయిపోతుంది వాటర్. ఇంకా మనకి ఇంకా మన కాకరకి బీరకి వాటర్ అనేది గింజలు పెట్టిన తర్వాత వాటర్ అనేది ఓపెన్ చేసుకుంటున్నాం. వాల్స్ పెట్టిన లైన్కి పెట్టిన లైన్కి వాటర్ ఓపెన్ చేసుకుంటున్నాం, తడిసిపోతుంది అన్నమాట. మనం పెట్టిన పది రోజులకి గింజ అనేది మొలకెత్తుతుంది అన్నమాట, షోయింగ్ అవుతుంది. మనకి పెట్టిన వారం నుంచి పది రోజుల మధ్యలో కాకర అనేది లేట్ వస్తుంది. బీర అనేది మనకి ఒక ఫైవ్ డేస్ నుంచి ఎయిట్ డేస్ వన్ వీక్ లోపల వచ్చేస్తుంది బీర అనేది మనకి. చూడండి, మునగ చెట్లు కనపడుతున్నాయి కదా, మునగ చెట్లలోనే మనం పెట్టడం జరుగుతుంది. ఈ సీడ్ అనేది మనకి ఇంతకుముందుకి ఈ బీరకాయ పెట్టిన మంచిగా ఉంది కాబట్టి మళ్ళీ ఇదే బీరకాయ తేవడం జరిగింది అనమాట. మన ఈస్ట్ వెస్ట్ కంపెనీ వాళ్ళది నావీ ఎఫ్ అను. ఈ కాకర అయితే ఫస్ట్ టైం పెట్టడం మనము. దోసకాయ ఒకటి పెట్టేది లాస్ట్ పెట్టేస్తాం ఫ్రెండ్స్. బాయ్.